Hi all, welcome back to our channel Jeevani world. ఈ రోజుటి వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా అండ్ హెల్తీగా అండ్ క్విక్గా అయిపోయే రెసిపీ అండి. అదేంటో కాదు, double ka meeta. ఈ రెసిపీని చాలామంది చాలా విధాలుగా చేసి ఉంటారు, బట్ నేను చెప్పే స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది బ్రెడ్ను వచ్చేసి చాలాసేపు ఆరబెట్టి నూనెలో డీప్ ఫ్రై చేసి ఇలా చేస్తూ ఉంటారు. సో మనం చేసే ఈ రెసిపీకి అదేమీ అవసరం లేకుండా చాలా తక్కువ టైంలో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా క్విక్గా అయ్యే రెసిపీ అండి. ఇంకెందుకు ఆలస్యం, దీనికి కావాల్సినటివి ఏంటివేంటివో తెలుసుకుందామా. సో ముందుగా దీనికి కావాల్సింది ఒక బ్రెడ్ ప్యాకెట్ అండి. మెయిన్ ఈ రెసిపీకి వచ్చేసి మిల్క్ బ్రెడ్ని ప్రిఫర్ చేయండి. అలాగే కొన్ని pumpkin seeds, watermelon seeds, కొద్దిగా ముంతమాడి పప్పు, కొన్ని గసగసాలు, అలానే కాచి చల్లార్చిన పాలు, కొద్దిగా నెయ్యి, అలానే కొద్దిగా చక్కెర, ఒక లెమన్, అలాగే చేసుకోవడానికి ఒక కడాయి. సో ఇవన్నీ మనకు ఈ రెసిపీకి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అన్నమాట. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత కొద్దిగా దీంట్లో నెయ్యి వేసుకోవాలండి. మెయిన్ ఈ రెసిపీకి ఈ నెయ్యి వల్లే మనకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. నెయ్యి కొద్దిగా కరిగిన తర్వాత ఈ మిల్క్ బ్రెడ్ అన్నిటినీ వీటిల్ది ఒకదానికొకటి మనం కాల్చుకుంటూ ఉండాలి. నేను కొద్దిగా పెద్ద కడాయి తీసుకున్నాను కాబట్టి అట్ ఏ టైం వచ్చేసి 3 కాలుస్తున్నాను. ఒకవేళ మీకు వీలైతే ఒక్కొక్కటిగా అయినా కాల్చుకోవచ్చు. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు మనం వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై ఏం చేయాల్సిన అవసరం లేదు. అలాగే చుట్టూ ఉండే ఆ బ్రౌన్ కలర్ని కూడా తీసేయాల్సిన అవసరం ఏమీ లేదు. కాకపోతే మంటను లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. నేను కొద్దిగా హై ఫ్లేమ్ పెట్టాను, అందుకే నాది చూసారా అప్పుడే ఒకటి కొద్దిగా మాడిపోయినట్లు అనిపిస్తుంది. అందువల్ల కొద్దిగా టైం పట్టినా కూడా మనం నిదానంగా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసి ఇంకో ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మళ్ళీ కొద్దిగా నెయ్యి అనేది అప్లై చేసుకొని తర్వాత రిమైనింగ్ బ్రెడ్ ముక్కల్ని కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు మనము ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా నేను బ్రెడ్లో ఉన్న బ్రెడ్ ముక్కలన్నింటినీ కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు కొద్దిగా నెయ్యి వేసి బాగా ఫ్రై చేసుకున్నాను అనమాట. సో చూసారా, సో మొత్తం అయితే ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి.
ఇప్పుడు ఇదే కడాయిలో కొద్దిగా నెయ్యి అనేది యాడ్ చేసుకొని మన దగ్గరున్న పంప్కిన్ సీడ్స్, నెక్స్ట్ వచ్చేసి వాటర్ మిలన్ సీడ్స్, అవేనండి పుచ్చకాయ విత్తనాలు, అలానే గుమ్మడికాయ విత్తనాలు, అలానే కొద్దిగా నెక్స్ట్ ముంతమాడి పప్పు, ఇవన్నీ వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లో మెయిన్ వచ్చేసి గసగసాలండి. ఈ గసగసాలు వేస్తేనే అసలు సిసలైన టేస్ట్ అనేది వస్తుంది ఈ రెసిపీకి. సో గసగసాలు కూడా వేసేసి కొద్దిగా 1 or 2 minutes just fry చేసేసి వీటిని ఇంకొక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. సో ఇప్పుడు ఇదే కడాయిలో నేను వచ్చేసి ఒక బ్రెడ్ ప్యాకెట్ మొత్తానికి 2 గ్లాసుల చక్కెర అయితే వేస్తున్నాను. 2 గ్లాసెస్ ఆఫ్ చక్కెర వేసేసి ఒక గ్లాస్ వచ్చేసి వాటర్ అనేది వేస్తున్నాను. మేబీ ముక్కాలు భాగం అయితే వేసేసానండి. వేసేసి ఈ చక్కెర అంతా ఈ వాటర్లో బాగా కరిగేంత వరకు మనము బాగా కరగబెట్టుకోవాలి. సో ఈ రెసిపీకి మనకి పాకం అనేది ఏమీ అవసరం లేదండి, జస్ట్ మనకి షుగర్ సిరప్ అయితే సరిపోతుంది. సో అవి మనకు చక్కెర బాగా మెల్ట్ అయిపోయేలోపు ఇప్పుడు ఆల్రెడీ మనము ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ బ్రెడ్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే మనం కట్ చేసి పెట్టుకోవాలి. సో ఒక్కొక్క బ్రెడ్ ముక్కను వచ్చేసి 4 పార్టీషన్స్గా చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. సో ఈలోపు మనకి షుగర్ సిరప్ అనేది ఆల్మోస్ట్ ఆల్ రెడీ అయిపోతుంది. సో ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టుకోవాలండి. ఈ విధంగా కట్ చేసి పెట్టుకుంటే మనకి స్మాష్ చేయడానికి ఈజీగా ఉంటుంది. సో మొత్తం అదే విధంగా బ్రెడ్ని అయితే వేయలేం కదా, అందువల్ల అయితే ఈ విధంగా అయితే చేస్తున్నాము. సో ఈ విధంగా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత వీటిని కూడా పక్కన పెట్టుకొని ఇప్పుడు మన షుగర్ సిరప్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం రండి. సో ఇప్పుడైతే కొద్దిగా అయితే ఉందండి చక్కెర లోపల, అందువల్ల నేను మంటని కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టి చేస్తున్నాను. కొద్దిగా జిగురు జిగురుగా ఉండాలి, అంతే సరిపోతుంది. సో ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు నాకు కొద్దిగా కూడా జిగురుతనం కనిపించలేదు, అందువల్ల ఇంకొద్దిసేపు బాగా ఉడకపెట్టి ఇంకొద్దిసేపు తర్వాత ట్రై చేశాను, అప్పుడు కొద్దిగా జిగురుతనం కనపడింది. సో ఇప్పుడు కొద్దిగా ఒక్క లెమన్ అయితే పిండుకోవాలి, హాఫ్ లెమన్ అయితే సరిపోతుంది. ఎందుకు అంటే షుగర్ సిరప్ చల్లారిన తర్వాత మనకి గడ్డలు గడ్డలు లేకుండా చక్కెర చక్కెరగా లేకుండా ఉంటుందన్నమాట. అందువల్ల నేను నిమ్మరసం అనేది పిండుకున్నాను. సో ఇప్పుడు మొత్తం నిమ్మరసం వేసిన తర్వాత ఆల్రెడీ మనం కట్ చేసుకున్న ఈ బ్రెడ్ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా ఈ సిరప్లో వేసేసి ఒక 2 మినిట్స్ వీటిని వదిలేసేయాలండి. 2 మినిట్స్ తర్వాత మనము పైనుంచి కిందికి ఒక గెరిట సహాయంతో ఈ విధంగా అంటే రిమైనింగ్ బ్రెడ్ ముక్కలకి కూడా ఈ సిరప్ అంతా ఈవెన్గా వచ్చేసి మనకి స్ప్రెడ్ అవుతుందన్నమాట.
సో ఈ విధంగా మొత్తం కలబెట్టుకున్న తర్వాత మొత్తం బాగా స్మాష్ అయ్యేటట్టు గెరిట సహాయంతోనే మనము ఈ విధంగా నలుపుకోవాలి బ్రెడ్లన్నిటిని. ఎందుకు అంటే మామూలుగానే మనకి బ్రెడ్ వచ్చేసి షుగర్ సిరప్లో బాగా మునిగిపోయి ఉంటుంది కాబట్టి ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. కొద్దిసేపు కలబెట్టుకున్న తర్వాత దీంట్లో కాచి చల్లార్చిన పాలు వచ్చేసి కొన్ని వేసుకొని, దీనికంటూ క్వాంటిటీ ఏం లేదండి, మనకి కన్సిస్టెన్సీని బట్టి మనం వేసుకోవాల్సి ఉంటుంది. మిల్క్ను కూడా వేసేసి గెరిటె సహాయంతో ఇంకొద్దిగా స్మాష్ చేసుకుంటూ ఈ విధంగా అయితే మనం చేసుకోవాలి. సో వీటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆల్రెడీ మనం నేతిలో కాగి పెట్టుకున్నటువంటి ఇవి ఉన్నాయి కదా, pumpkin seeds, next watermelon seeds, గసగసాలు ఇవన్నీ కూడా వేసేసి ఒక 1 మినిట్ వచ్చేసి బాగా కలుపుకోవాలి. సో ఇవన్నీ బాగా కలిసిన తర్వాత 3 లవంగాల్ని ఒక చిన్న రోట్లో వేసేసి ఈ విధంగా దంచుకొని పెట్టుకోవాలి. లేదు అంటే యాలకల పొడైనా వేసుకొని మనము కలబెట్టుకుంటే సరిపోతుంది. సో నేను 3 లవంగాల్ని కొద్దిగా నలగొట్టి దీంట్లో వేసేసుకున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే double ka meeta అనేది రెడీ అయిపోతుంది. నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కూల్గా ఉన్నా టేస్టీగానే ఉంటుంది, అలానే వేడివేడిగా తిన్నా కూడా చాలానే బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నిజంగా నాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చింది. అండ్ ఆల్సో చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఏమంటే కొద్దిగా నెయ్యిలో మనం బ్రెడ్ ముక్కల్ని వేయించేటప్పుడు మాత్రం కొద్దిగా టైం టేకింగ్ అంతే తప్పితే రిమైనింగ్ అంతా ఈజీగా అయిపోతుందండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. Thank you, bye.